Hello friends, నా channel కి స్వాగతం అండి. నేను మీ అందరికీ ఎంతో ఇష్టమైన చందమామ కథలు, అవి కూడా బేతాళ కథలు చదివి వినిపిస్తున్నానండి. తప్పకుండా వినండి. నేను ఈ రోజు మీకు 1960 జూన్ మాసంలో వచ్చినటువంటి బేతాళ కథ కపట యుద్ధం అనే కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ కథలు చాలా బాగుంటాయి, తప్పనిసరిగా వినండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మనుషులు దేనికోసం తమ సుఖాన్ని కీర్తిని త్యాగం చేస్తారో చెప్పలేం కదా. ఏమి కోరి నీవి అపరాత్రి వేళ ఎంత శ్రమ పడుతున్నావో నాకు తెలియదు. కాని నిన్ను చూస్తుంటే నాకు మాకందుడి కథ జ్ఞాపకం వస్తున్నది. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకై యుద్ధంలో గెలిచే సమర్థత ఉండి కూడా ఓడిపోయి తనకు తన రాజుకు కూడా అపకీర్తి తెచ్చిన మాకందుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం కోసల దేశాన్ని ఏలిన మహానంద మహారాజు గొప్ప కీర్తిమంతుడు. ఆయన రాజ్యంలో ఎన్నడూ అరాచకమన్నది లేదు. ఆయనను సామంతులు ఎంతో భక్తి విశ్వాసాలతో కొలిచారు. అయితే ఒకప్పుడు రుద్రగిరిని ఏలిన రుద్రవర్మ అనే సామంతుడు మహారాజును తృణీకరించి తాను సర్వస్వతంత్రుడైనట్టుగా ప్రవర్తించాడు. మహానందుడు శాంతిప్రియుడై ఉండి కూడా రుద్రవర్మ ధిక్కారాన్ని సహించలేక 10 మంది సామంతులను 10,000 సైన్యాన్ని వెంట పెట్టుకుని వెళ్లి రుద్రగిరి కోటను ముట్టడించి లొంగిపోవలసిందిగా రుద్రవర్మకు కబురు చేశాడు. రుద్రవర్మ ఈ ముట్టడికి ముందుగానే సిద్ధపడి ఉండటం చేత మహారాజుకు లొంగక చేతనైతే కోటను జయించమని కబురు పంపాడు. నిజానికి రుద్రగిరి కోట దుర్భేద్యమైనది. రుద్రవర్మ వద్ద శౌర్య పరాక్రమ సంపన్నులైన వీరులున్నారు. యుద్ధ నైపుణ్యం కలిగి సుశిక్షితమైన సేన ఉన్నది. అందుచేత మహానందుడి బలాలు కోటపై ఎన్ని దాడులు చేసినా అన్ని దాడులు విఫలమయ్యాయి. చివరకు తటస్థ పరిస్థితి ఏర్పడింది. కోట లోపలి వారు లోపల ఉండిపోయారు, బయటవారు బయటనే ఉండిపోయారు. ముట్టడి ఎన్ని మాసాలు సాగినా యుద్ధం మటుకు లేదు. ఈ పరిస్థితి చూసి ఉభయ పక్షాలకు విసిగెత్తిపోయింది. ఎందుకొచ్చిన బెడద, ముట్టడి ఎత్తేసి వెళ్లిపోదాం అని మహానందుడికి అనిపించింది, రుద్రవర్మకు అనిపించింది. వెళ్లిపోవటం మహారాజుకు అవమానం, యుద్ధం కూడా లేకుండా లొంగిపోవటం రుద్రవర్మకు తలవంపులే. మహానందుడి వెంట ఉన్న యువక వీరులలో ఒకడు మాకందుడు. అతను మహానందుడి మేనల్లుడు. బలశౌర్య పరాక్రమాలలో అతనికి సాటి అనదగిన వాడు ఆ సైన్యంలో ఒక్కడూ లేడు. అతనికి యుద్ధం చేసే ఈడు వచ్చాక తన ప్రతాపం చూపటానికి వచ్చిన మొదటి అవకాశం ఇదే. కాని అది యుద్ధం జరిగితేనే కదా చూపేది. ఊరికే కూర్చోవటం ఇష్టం లేక మాకందుడు రోజు చుట్టుపక్కల అరణ్యాలలో వేటాడేవాడు. అప్పుడప్పుడు తన సాటివారిని కొందరిని మైదానంలో చేర్చి యుద్ధ కౌశలంలో పోటీ పందాలు ఏర్పాటు చేసి వాటిలో ప్రతిసారి తానే అందరినీ ఓడిస్తూ ఉండేవాడు. మిగిలిన వాళ్ళు అతని అస్త్రలాఘవాన్ని అలవర్చుకోవడానికి ప్రయత్నించేవారు. రుద్రవర్మకు తమ్ముడు కొడుకు ఒక యువకుడు, అన్ని విధాలా మాకందుడి లాంటివాడే ఉన్నాడు. అతని పేరు మిత్రవర్మ. అతను కోటగోడల మీద నుంచి మాకందుడు మొదలైన వారు చేసే పరాక్రమ పోటీలు చూశాడు. ఆ పోటీలలో తను కూడా పాల్గొనాలని అతనికి అభిలాష పుట్టింది. అందుచేత ఒకనాడు అతను సామాన్య దుస్తులు ధరించి ఎవరూ చూడకుండా కోట ద్వారం వెలువడి చెట్ల మధ్యగా పోటీ పందాలు జరిగే చోటికి చేరుకున్నాడు. అతన్ని చూసి ఎవరూ శత్రుపక్షం వాడని సంశయించలేదు. తమ పక్షం వాడే అయి ఉంటాడనుకున్నారు. మిత్రవర్మ తనను కూడా పోటీలలో పాల్గొననిమ్మని అడిగితే వారు సమ్మతించి అతనికి అవసరాన్ని బట్టి కవచము, ఇతర ఆయుధాలు, గుర్రము మొదలైనవి ఇచ్చారు. కాని అతను ప్రతి ఆయుధంతోనూ అందరినీ ఓడించి మాకందుడికి ఎందులోనూ తీసిపోని వాడని రుజువు చేసుకున్నాడు. అప్పుడుగాని మహారాజు తరపు యోధులకు అనుమానం తగలలేదు. వాళ్ల ముఖాల మీద చిరునవ్వు మాయమైపోయాయి. మాలో ఇంత మేటి వీరుడు మాకు తెలియని వాడెవడున్నాడు? నువ్వు శత్రుపక్షం వాడిలాగా ఉన్నావు. నీ పేరేమిటి? నీ తండ్రి ఎవడు? మీదే దేశం అని వారు ప్రశ్నల వర్షం కురిపించారు. మిత్రవర్మ దేనికి జవాబు చెప్పకపోయేసరికి వారి అనుమానం రెట్టింపయింది. వారు తనను పట్టుకోవడానికి మీదికి రావడం చూసి మిత్రవర్మ ఒక గుర్రం మీదకి దూకి కోటకేసి పారిపోనారంభించాడు. మాకందుడికి మండిపోయింది. పట్టుకోండి, తప్పించుకు పోనివ్వకండి అని కేకలు పడుతూ అతను కూడా ఒక గుర్రం ఎక్కి మిత్రవర్మను తరమనారంభించాడు. మాకందుడి గుర్రం గొప్ప జాతిది. అది వాయువేగంతో పరిగెత్తి మిత్రవర్మ గుర్రం కోట ద్వారాన్ని చేరవచ్చే సమయానికి దాన్ని అందుకున్నది. మాకందుడు తన కత్తి దూసి మిత్రవర్మ తల తెగవేయబోతుండగా కోట గోడ మీద నుంచి ఎవరో స్త్రీ కెవ్వున అరిచి, చంపవద్దు, మా అన్నను చంపవద్దు అని కేక పెట్టడం మాకందుడి చెవిన పడింది. అతను ఆశ్చర్యంతో తల ఎత్తి చూశాడు. అద్భుత సౌందర్యరాశి అయిన ఒక పిల్ల కిందకి చూస్తూ ఉండటం అతని కంటపడింది. నిండు చంద్రుడు లాంటి ఆమె ముఖంలో భయము, ఆందోళన చూసి మాకందుడు స్తంభించిపోయాడు. ఎత్తిన చెయ్యి కత్తితో సహా అలానే దిగిపోయింది. ఈ లోపుగా మిత్రవర్మ కోట ద్వారం గుండా లోపలికి ప్రవేశించి అదృశ్యుడైపోయాడు. మాకందుడు తన గుర్రాన్ని వెనక్కి తిప్పి మెల్లిగా నడుపుకుంటూ పరధ్యానంగా తమ శిబిరానికి తిరిగి వచ్చాడు. తనతో సమంగా ప్రతాపం చూపించిన మహాయోధుణ్ణి, అప్సరసలను తలదన్నగల సౌందర్యవతి అయిన అతని చెల్లెలిని అతను క్షణం పాటు కూడా మరిచిపోలేకపోయాడు. తన ప్రతిపక్షం పైన పుట్టిన అసూయ అంతా మటుమాయమైంది. మాకందుడికి ఇప్పుడు ఆ యువకుడు తన ఆప్తుడిలాగా కనపడ్డాడు. మిత్రవర్మ మాకందుడి ప్రతాపాన్ని మొదటి నుంచి హృదయపూర్వకంగా మెచ్చుకున్నాడు. నేను శత్రుపక్షం వాణ్ణి కనుకనే కదా అతను నన్ను చంపవచ్చింది. అటువంటి వాడు మిత్రుడుగా ఉండటం ఎంత ఆనందంగా ఉంటుంది అనుకున్నాడు. అది మొదలు మిత్రవర్మ తన పెత్తండ్రి అయిన రుద్రవర్మతో, మహారాజుతో సంధి చేసుకో, ఏమిటి అర్థం లేని యుద్ధం, ఆయన పైన తిరుగుబాటు చేయడం మనదే తప్పు, అందుచేత మనమే సంధి రాయబారం పంపటం భావ్యంగా ఉంటుంది అని బోధించాడు. అయితే నువ్వే రాయబారం వెళ్ళు. ఆయన ముట్టడి చాలించి వెళ్లిపోయే పక్షంలో నేను ఎప్పటిలాగే ఆయనకి లోబడి సామంతుగా కొలుస్తాను. అంతకు మించి నేను ఏ మాత్రమూ దిగిరాను. ఈ యుద్ధంలో ఓడిపోయినట్టు కూడా ఒప్పుకోను అన్నాడు రుద్రవర్మ. మిత్రవర్మ మహానంద మహారాజు వద్దకు రుద్రవర్మ తరపున రాయబారిగా వెళ్లి సందేశం విన్నవించాడు. నాకు సామంతుడుగా ఉండటంలో శిక్ష ఏమున్నది? అతని తిరుగుబాటుకు శిక్ష ఏమిటి? అతను ఓటమి అంగీకరించి నన్ను శరణు వేడితేనే కాని పై సంగతి నిర్ణయించను అన్నాడు మహారాజు. మహారాజా, తమకు పాదాక్రాంతుడు కావటానికి మా రాజుగారు ఎంత మాత్రమూ సమ్మతించడు. నా ప్రయత్నం విఫలమైనందుకు విచారిస్తున్నాను, సెలవిప్పించండి అన్నాడు మిత్రవర్మ. మాకందుడు అతనిని కలుసుకున్నాడు. ఇద్దరు బాల్య స్నేహితులలాగా ఆలింగనం చేసుకున్నారు. మాకందుడు అతనిని కొంత దూరం సాగనంపడానికి బయలుదేరాడు. విధివశాన మన రాజులిద్దరూ విరోధులైనప్పటికీ మనం ఆ జన్మ మిత్రులంగానే ఉందాం. నాకు నీ పైన మిత్రభావం ఉన్నది. నీ వంటి యోధుడు నాకు మిత్రుడంటే నేను గర్విస్తాను అన్నాడు మిత్రవర్మ. నేను అంతే అన్నాడు మాకందుడు. అంతలో అతనికొక ఆలోచన వచ్చింది. చూడు మిత్రవర్మ, ఈ యుద్ధం అంతం చేయడానికి ఒక పని చేద్దాం. ఉభయపక్షాల తరపున మనమిద్దరము ద్వంద్వ యుద్ధం చేద్దాం. మనం మిత్రులం కనుక మాత్సర్యం లేకుండా పోరాడగలం. మనలో ఎవరు గెలిస్తే వారి పక్షం గెలిచినట్టు. ఏమంటావు అన్నాడు. ఈ సంగతి నేను మా పెత్తండ్రితో చెప్పి ఒప్పిస్తాను, నువ్వు మహారాజుతో చెప్పి ఒప్పించు అన్నాడు మిత్రవర్మ. తరువాత ఇద్దరూ కొంచెం సేపు మాట్లాడుకుని విడిపోయారు.
రెండు పక్షాల మధ్య మరొక రాయబారం జరిగింది. మహానంద మహారాజు ఈ విధంగా పందెం ఏర్పాటు చేశాడు. ద్వంద్వ యుద్ధంలో నా యోధుడైన మాకందుడు ఓడిపోతే నేను ముట్టడి చాలించి వెళ్ళిపోవటమే కాక నిన్ను స్వతంత్రుణ్ణిగా గుర్తిస్తాను. నీ యోధుడైన మిత్రవర్మ ఓడిపోతే నీవు నీ రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఈ నిబంధనకు రుద్రవర్మ ఆమోదించాడు. ఆయనకు తన తమ్ముడి కొడుకు పరాక్రమంలో అపారమైన విశ్వాసం ఉన్నది. రుద్రగిరి కోటకు కొంత దూరంలో ఒక నది ప్రవహిస్తున్నది. నదికి కోటకు మధ్య గల మైదానంలో ద్వంద్వ యుద్ధం ఏర్పాటు చేశారు. రుద్రవర్మ పక్షం వారందరూ కోట గోడలపైకి చేరారు. మహారాజు పక్షం వారు నది ఒడ్డున చేరారు. ద్వంద్వ యుద్ధం జాము పొద్దెక్కి ప్రారంభమయ్యింది. మధ్యాహ్నం దాకా యుద్ధం సాగినా ఏ ఒక్కరూ ఓడలేదు. అంత సమంగా బలపరాక్రమాలు కల యోధులను ఊహించుకోవడం అసంభవం. మిత్రవర్మ, ఎండ తీవ్రంగా ఉన్నది, కాసేపు విశ్రాంతి తీసుకుందాం అన్నాడు మాకందుడు. ఇద్దరూ ఆప్యాయంగా చేతులు పట్టుకుని ఎడంగా నడిచి వచ్చి చెట్టు నీడలో కూర్చున్నారు. ఇద్దరికీ భోజనాలు వచ్చాయి. కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసి గడ్డిపైన పడుకుని విశ్రమించారు. పొద్దు వాలింది. మళ్లీ ఇద్దరు యుద్ధానికి ఉపక్రమించారు. మధ్యలో అకస్మాత్తుగా మిత్రవర్మ చేతికత్తి రెండుగా విరిగిపోయింది. కోట మీద నుండి హాహాకారాలు, నది ఒడ్డు నుండి హర్షధ్వానాలు వినపడ్డాయి. కాని మాకందుడు తన కత్తిని దూరంగా పారేసి, నేను నిరాయుధుడితో ఆయుధం లేకుండానే పోరాడతాను అన్నాడు. అతని ఔదార్యానికి మిత్రవర్మ ముగ్ధుడయ్యాడు. తరువాత ఇద్దరు మల్ల యుద్ధం సాగించారు. అందులో కూడా ఇద్దరు సమబుజ్జీలే. ఏ ఒక్కరూ రెండో వాణ్ణి పడగొట్టలేకపోయాడు. సూర్యాస్తమయం కావస్తున్నది. కోట మీద వాళ్లకు, నది ఒడ్డున ఉన్న వాళ్లకు కూడా ముళ్లపై ఉన్నట్టు ఆత్రంగా ఉన్నది. అంతలో అకస్మాత్తుగా అకారణంగా మాకందుడు కింద పడిపోయాడు. కోట గోడ మీద నుంచి చూస్తున్న వారిలో హర్షధ్వానాలు వెర్రిగా చెలరేగాయి. నది ఒడ్డున ఉన్న వారంతా పరిగెత్తుకుంటూ వచ్చారు. మహారాజా, నేను ఓడిపోయాను అన్నాడు మాకందుడు లేచి కూర్చుంటూ. మాట తప్పకుండా మహానంద మహారాజు రుద్రవర్మ విజయాన్ని ఆమోదించి అతన్ని స్వతంత్ర రాజుగా గుర్తించి ముట్టడి ఎత్తి తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. మాకంద మిత్రవర్మల మైత్రి మరింత గాఢమైంది. త్వరలోనే మాకందుడు తన మిత్రుడి చెల్లెలను వివాహం కూడా చేసుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, మాకందుడు ఓడిపోయినట్లు ఎందుకు నటించాడు? మిత్రవర్మ చెల్లెలిపైన గల ప్రేమ చేతనా? తాను ప్రేమించిన మనిషికి అన్న అయిన వాణ్ణి గెలవనిస్తే ఆమె తన పట్ల మరింత అనుకూలవతి అవుతుందనా? లేక మిత్రవర్మను సంతోషపెట్టడానికి అతను అలా చేశాడా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అసలు కారణం ఇవేమీ కావు. మిత్రవర్మకు అతనిపై అది వరకే ఘనమైన అభిప్రాయం ఉన్నది. తన మిత్రుడి చెల్లెలిని వివాహమాడటం కూడా మాకందుడికి ఏమంత కష్టం కాదు. మహానందుడు తమ ద్వంద్వ యుద్ధం సందర్భంలో ఏర్పాటు చేసిన నిబంధన మాకందుడికి అక్రమమని తోచింది. యుద్ధం తప్పించడానికే అతను ద్వంద్వ యుద్ధం సూచించాడు గాని తాను గెలిచి రుద్రవర్మను రాజ్యభ్రష్టుణ్ణి చెయ్యాలనే ఉద్దేశంతో కాదు. యుద్ధమే జరిగినా కూడా రుద్రవర్మను రాజ్యభ్రష్టుణ్ణి చేసే శక్తి మహారాజుకు లేదు. ఆయన ఎన్నోసార్లు యుద్ధం విరమించి వెళ్ళిపోవాలనుకుని కూడా పరువు భంగం అవుతుందని మానేశాడు. అలాంటప్పుడు తాను రుద్రవర్మకు రాజ్య నష్టం కలిగించటం కన్నా అక్రమం చేసి అయినా ఆయనను స్వతంత్రుణ్ణి చెయ్యటమే ఎక్కువ ధర్మమని మాకందుడు భావించాడు. లేని పక్షంలో మిత్రవర్మ చేతికత్తి విరిగిపోయినప్పుడే అతడు తాను గెలిచానని ఉండేవాడు. చేతికందిన విజయాన్ని అతను కత్తితో పాటే విసిరి పారేయడాన్ని బట్టి అతనికి విజయవాంఛ లేదని స్పష్టమయ్యింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి and please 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 comment కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.